విలియం కేరి రెండు వందల అరవై నాలుగు జయంతి వేడుకలను కర్నూలులో ఘనంగా నిర్వహించారు. నగరంలోని కిడ్స్ వరల్డ్ భవనంలో జీసస్ సోల్జర్స్ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విద్యా సంస్థల అధినేత, తెలుగుదేశం పార్టీ నేత కెవి సుబ్బారెడ్డి, కార్పొరేటర్ పద్మలతారెడ్డి, బందెల రాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. విలియం కేరీ గొప్పతనాన్ని, ఆయన చేసిన సేవలను జీసస్ సోల్జర్స్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు రవికుమార్ వివరించారు.
బీసీ లీడర్ కూడా రాలేదు sir.
Next time we can plan బిగ్గర్ వేలో చేస్తాము.
next time చేద్దాం సార్. అవును సార్. సార్ జ్యో- జ్యోతిరావు పూలే కదా.
నెక్స్ట్ టైం అందరికీ కమ్యూనికేట్ చేయండి అమ్మా. నెక్స్ట్ టైం కమ్యూనికేట్ చేసి కొద్దిగా ఆ, కొద్దిగా పెడితే సరిపోతుంది.
పుణ్యంగా పెడతాం సార్. జోహార్ గౌతు లచ్చన్న గారు, జోహార్ గౌతు లచ్చన్న గారు. సాధిస్తాం, సాధిస్తాం లచ్చన్న ఆశయాలని సాధిస్తాం, సాధిస్తాం గౌతు లచ్చన్న ఆశయాలని.
Sir okay sir.
కొద్దిగా సార్, ఫోటో కనిపించి ఫోటో కనిపించి.
సాంబార్ సాంబార్ కొంచెం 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 ఉండనా? రైట్, పో పో, కొంచెం ఒక గంట అయినా చాలే. మధ్యలో రావద్దాం, మధ్యలో రావద్దా? పెద్ద కొంచెం ఉండు.
యూట్యూబ్కి ఇచ్చిన సమయాన్ని వీళ్ళకు.
ఓకే.
రెవరెండ్ జాన్సన్ గారు.
ఓకే. నెక్స్ట్.
పేర్లు.
శారీస్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. పేరు రజనమ్మ, తేలుమ్మ, ఆదిలమ్మ, ఎస్తేరమ్మ, ప్రభావతమ్మ, లావణ్య, ప్రశాంతి, మోనిక. అందరూ అందరూ ముందుకు రండి. త్వర త్వరగా పేరు పిలిచిన అందరూ ముందుకు రండి.
చూడండి. నెక్స్ట్ పోనీ పోనీ రన్నింగ్ పోనీ.
జయంతి సందర్భంగా మనకు ముఖ్య అతిథులుగా కొంతమంది వచ్చి ఉన్నారు. పెద్దలు బ్రోకేజ్ ఇచ్చి ప్రతి ఒక్కరికి ఈరోజు పాస్టరమ్మ గారికి, సేవకులకు అందరికీ వారు ఒక గిఫ్ట్గా వారు ఇచ్చి ఉన్నారు. వారు కూడా మేము ప్రత్యేకత వందనాలు చెల్లిస్తున్నాం. అంతేకాకుండా మేము మన్సూర్ గారు మైనార్టీ సందర్భంగా వచ్చినారు. వచ్చి ఈ కా- కార్యక్రమంలో అనేక మంది పాస్టర్స్, ప్రింట్ మీడియా వారు, సేవకులు ఈ కార్యక్రమాన్ని ఎంతో బలపరిచి దేవుని కార్యక్రమం జరిగించారు. అంతేకాకుండా ఈ త్వరపడంలో మన మధ్యలో పెద్దలు మదిరెడ్డి అంకుల్ గారు ఉన్నారు. వారు కూడా ప్రోత్సాహంతో ఈ కార్యక్రమం అంతాని మేము జరిగించుకొని దేవునికి మహిమకరంగా ఇవి విలియం కేరి ప్రోగ్రాం అంతలో దేవునికి మహిమకరంగా జరిగించినందుకు దేవునికి ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాం.
ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఈ ఆగస్టు పదహారో తేదీ దేవుని మహా ఉచితమైన కృపను బట్టి నేటి ఈ కార్యక్రమాన్ని నిర్వాహకులుగా ఉండి రవికుమార్ గారి ద్వారా విలియం కేరీ గారి పుట్టినరోజు కార్యక్రమాన్ని చాలా ఘనముగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, చూడవచ్చిన వారికి శుభకరంగా ఉన్నట్లుగా ఈ కార్యక్రమాన్ని జరగడం జ- మేము ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాం. మేము కూడా బైబిల్ మిషన్ ఏవోగా నుండి ఈ కార్యక్రమం రావడానికి ఎంతగానో సంతోషమైంది. ఈ కార్యక్రమం కేవలం చాలామంది ఈ కార్యక్రమంలో ఏకీభవించిన వారి కొరకు చక్కటి వాక్య సందేశం వినిపించడం, వచ్చిన వారందరికీ కూడా విలియం కేరీ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా అవార్డులు ఇవ్వడం, అదే రీతిగా మా సహోదరి మణులైన చెల్లమ్మగారులకి, అక్కగారులు, అమ్మగారులకి చక్కటి ఆశీర్వాద వస్త్రాలు ఇవ్వడం దేవుని కృపని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈ కార్యక్రమం ఈ సంవత్సరంతో కాక మునుముందు ఒక క్రైస్తవ మహావేదికగా ఏర్పాటు చేయాలని ఈ కార్యనిర్వాహకులైన వారికి మీకు జ్ఞాపకం చేస్తున్నాం.